దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మీ అందరూ కూడా బాగున్నారు కదా? ప్రభు యొక్క దీవెనతో సదా మీరు ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను. ఇక మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయవలసిన ప్రభునామంలో కోరుకుంటూ ఇక వాక్య సందేశంలోకి వెళదాం. ఈరోజు వాక్య సందేశము విలువైన జీవితము లేక విలువ కలిగిన జీవితం అన్న ఈ అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో విలువ కలిగిన జీవితానికి అనగా మనుషులకు విలువ ఉన్న వారికే ఈ సమాజము, ఈ మనుషులు ఏం చేస్తారంటే హారతి పడుతూ ఉంటుంటారు, వారిని పొగుడుతూ ఉంటుంటారు. కానీ ఇది ప్రభుకి ఇష్టమా అని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే ప్రభుకి ఏది ఇష్టమో అది ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రి, వందనంనైనా ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనం. అయ్యా, నీ వాక్యము తండ్రి మా జీవితాల్లో మలినమైన మురుకుపడిన మా జీవితాలు మార్చబడడానికి సహాయం చేసి అయ్యా తండ్రి నీవిచ్చిన తండ్రి ఈ ఆయుష్కాలం ఆరోగ్యం బట్టి స్తోత్రం చెల్లిస్తూ నాయనా, ఇదిగో తండ్రి నూతన దినంలో ప్రవేశింపజేసిన విధానం బట్టి నాయన స్తోత్రం చెల్లిస్తూ అయ్యా ప్రకటిస్తున్న వాక్యము వింటున్న వారికి చెప్తున్న నాకు ఆశీర్వాదకరంగా మార్చమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక్కడ చూసినట్లయితే విలువ కలిగిన జీవితము ఈరోజు ఎక్కడ చూసినా, ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఏ కేటగిరీలో చూసినా, ఎవరి దగ్గర చూసినా విలువ కలిగిన వారికి అనగా ఏంటి? మంచివారం కాదండి. వెండి బంగారం ఉన్న వారికి, వస్త్రములు ఉన్నవారికి, బాగా సంపద ఉన్నవారికి, మేడమిద్దలు ఉన్నవారికి, వీళ్ళకి మాత్రమే సమాజంలో విలువిస్తున్నారు. వారు దుర్మార్గులైనా పర్వాలేదు, దుష్టులైనా పర్వాలేదు, పాపాత్ములైనా పర్వాలేదు, కానీ వారికున్న విలువను బట్టి మనుషులు విలువిస్తూ ఉంటారు. వారికున్న పేరును బట్టి గౌరవిస్తూ ఉంటారు. కానీ ప్రభు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే రాజ్యంలో ప్రవేశించాలంటే కొన్ని మనం ఈ భూమి మీద విడిచిపెట్టుకోవాలి. అది విడిచిపెట్టుకోలేకపోతున్నాడు మానవుడు.
విడిచి పెట్టుకున్నవారు పరలోక రాజ్యంలో ఉన్నారు, విడిచి పెట్టుకోలేని వారు పాతాళంలో ఉన్నారు. కానీ ప్రభువు చెప్తున్నాడు, నిన్ను పాతాళంలో వేయడానికి నేను నిన్ను భూమి మీద పుట్టించలేదు. నీవు నరక యాతన పడుతుంటే చూసి ఆనందించడానికి నేను నిన్ను భూమి మీద జన్మింపజేయలేదు అని చెప్తున్నాడు వాక్యం ద్వారా. దేవుడికి మహిమ కలుగుగాక, ఆమేన్. మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఏం నేర్చుకుందామంటే, యాకోబు పత్రిక రెండో అధ్యాయంలో యాకోబు పత్రిక రెండో అధ్యాయంలో రెండో వచనం నుంచి నాలుగు వచనాల వరకు మనం చూసినట్లయితే, పరిశీలన చేస్తే అక్కడ ఇలాగ రాయబడి ఉంది. బంగారపు బంగారపు ఉంగరాన్ని తొడుక్కుకొని ప్రశస్తమైన వస్త్రములు ధరించుకొని ఉన్నవారిని ఏం చేస్తారండి? ప్రథమ బంతిలో కూర్చోవడానికి ఆహ్వానించి వారి వారు గుణగణాలు ఎటువంటివైనా సరే వారికి ఉన్న స్తోమతను బట్టి విలువిచ్చి కూర్చోబెడుతున్నారు అని చెప్పి ఆ కింద వచనాలు అంటాడు, మురికి వస్త్రమును ధరించుకున్న వారిని చూసి అసహించుకొని వారికి వారిని ఏమంటారండి, నీవు నా పాదముల క్రింద అంటే నా పాదాల దగ్గర కూర్చోమని వారికి స్థానాన్ని ఇస్తున్నారంట. ఇది మనుషులకున్న అలవాటు. మంచి వస్త్రం ధరించుకొని హుందాగా ఉన్న వారికి విలువిస్తారని భక్తుడైన పౌలు గారు ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పారండి అన్నమాట. అంటే ఆనాడు ఈనాడు ఎప్పుడు కూడా మానవ బుద్ధి ఒకటే, మనుషులు మనుషులు ఒకరికే విలువిస్తున్నారు అని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు పాఠం. కానీ నీ విలువ ఎక్కడ ఉండాలి? ప్రభు దగ్గర ఉండాలి. నీ విలువ ఎవరు పెంచాలి? ప్రభు పెంచాలి. అప్పుడు నీ స్థానం ఎక్కడ ఉంటుంది? పరలోక రాజ్యంలో ఉంటుంది. కానీ మనం ఇహలోకంలో ఉన్న భోగభాగ్యాల కోసం పాటుపడుతున్నాము, వాటినే ప్రేమిస్తున్నాము. అటువంటి వారికి మనం విలువిస్తే ఈరోజు సంఘంలో చూస్తే ప్రియ సంఘ సమాజ సమాజంలో చూస్తే ప్రియ సహోదరులారా, పాపాత్ములు ఎక్కువైపోయారు, మోసం చేసేవారు ఎక్కువైపోయారు. అయినా వారికి విలువిస్తున్నాం ఎందుకు? వారున్న అధికారాన్ని బట్టి, వారికున్న మేడ మీదలు బట్టి, వారికున్న వెండి బంగారాన్ని బట్టి, వారు ఉంటున్న ఆ ఆ యొక్క విలువైన జీవితాన్ని బట్టి మనం విలువిస్తాం. వాడు దుర్మార్గులు, దుష్టులు, పాపాత్ములు, ఎన్నో ఘోరాలు చేసిన వారు అయినా మనం విలువిస్తుంటాం. కానీ దేవుడి విలువ జాగ్రత్త.
జాగ్రత్త ప్రియ సహోదరులారా, దేవుడు అటువంటి వారిని చాలా దూరంగా పెడతాడు. అందుకే వాక్యం బోధిస్తుంది, ప్రశస్తమైన వస్త్రాలు ధరించుకున్న వారికి విలువిస్తున్నావే. వస్త్రం అంటే ధరించుకున్నావు, వస్త్రం అంటే మనం వేసుకున్న డ్రెస్, బట్టలు, స్త్రీలు కానీ పురుషులు కానీ కదండి, ఇస్తున్నావే. ఆ బట్టల వెనక, ఆ వస్త్రాల వెనకాల ఉన్న నీ హృదయము పవిత్రంగా ఉందా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు సమాజంలో చూస్తున్నామండి, చాలామంది స్త్రీ స్త్రీలన్నీ ఎక్కువగా చూస్తున్నాం, మూర్ఖులే మాట్లాడుతున్నారు, మూర్ఖులే మాట్లాడుతున్నారు వారు. మేము చేసిందే నిజం, మేము చేసిందే కరెక్ట్, మేము చెప్పిందే నిజం అన్నట్టుగా చాలామంది ఉంటున్నారు. కానీ అది దేవుడికి ఇష్టంగా ఉండదు. నీ విలువ ఎక్కడ పెరగాలి? ప్రభు పాదాల దగ్గర పెరగాలి. నీ విలువంతుడు, విలువ కలిగిన దానివి లేక విలువ కలిగిన వాడు అని ఎవరు చెప్పాలి? ఆయన చెప్పాలి. ఈరోజు రెండింటికి కూడా మనిషి కోల్పోతున్నాడు. నీ ధనాన్ని చూసో, భోగభాగ్యాలు చూసో, లేకుంటే నీ వెనకాల ఉన్న జనాన్ని చూసో, నీకున్న అధికారాన్ని చూసో మనిషి ఏం చేస్తున్నాడంటే పడిపోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇది కాదండి దేవుడికి కావాల్సింది, ఇది కాదు. నేను చక్కగా ఆలయానికి వెళ్తున్నాను, చక్కగా దేవుడి పని చేస్తున్నాను, అన్ని కార్యాలను పాల్గొంటున్నాను, చక్కగా బైబిల్ చదువుతున్నాను, చక్కగా ప్రార్థన చేస్తున్నాను, నాకు కలిగి ఉన్న దాంట్లో విందు వినోదాలు చేస్తున్నాను అని మనం తృప్తి పడతామే కానీ ప్రభు తృప్తి పడడు. ఎప్పుడు తృప్తి పడతాడైనా? ఎప్పుడు సంతోషిస్తాడు? నీకంటే అల్పుడైన వాడికి నీ సహాయం చేస్తున్నావే, నాకు చేసినట్లు అంటాడు మత్తయి సువార్తలో. అప్పుడు సంతోషిస్తాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? క్రైస్తవుడుగా ప్రభువుని సంతోషపరచడానికి. సంతోషపడుతున్నాడు ఆయన? లేదు. నీ మనుషులను సంతోషపరుస్తున్నావు, అసలు నీ విలువ ఎందుకో, నువ్వు నిన్ను ఎందుకు పుట్టించాడో నీకు తెలుసా? లేదు. నీకు ఇంత భోగభాగ్యాలు ఎందుకు ఇచ్చాడో తెలుసా? అదే తెలియదు. మేము కష్టపడ్డాము, మేము సంపాదించుకుంటున్నాము, మేము ఏదైనా చేయగలము, మా మాట అందరూ వినాలి అన్న ఒక పట్టుదలతో జీవిస్తున్నావే కానీ దేవుడికి ఇష్టమైన పని చేసి దేవుని మెప్పిద్దామన్న ఆలోచన కలిగి ఉండట్లేదు ఈరోజు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకేనండి ప్రభు ప్రభువుకి బాధ కలిగినప్పుడు ఎవరితో చెప్పుకున్నాడండి? యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనం చూడండి. ఆయన బాధ ఎవరితో చెప్పాడు? విలువలేని మనుషులతో చెప్పలేదు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనము ఏముంది? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. ఎవరు చెప్పాడండి? ఆకాశానికి చెప్పాడు, భూమికి చెప్పాడు, ఏ మనుషుడికి చెప్పలేదు అని బాధ. ఏమంటున్నాడండి అక్కడ? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి ప్రయోజకులుగా చేస్తే ఈరోజు నా మీద తిరగబడ్డారు. ఎంత బాధతో అన్నమాట అండి అది. అసలు మనిషికి మనిషిని పుట్టించింది ఎందుకు ప్రభు? విలువగా జీవించడానికి, ఎదుటి వారికి విలువ ఇవ్వడానికి. ఆ తర్వాత ఆయన నామాన్ని భూమి మీద ప్రకటన చేయడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి మాత్రమే మనిషిని పుట్టించాడు. ఇది మానేశారండి జనం, ఇది మానేశారు. ఇది మానేసి ఉన్న స్తోమతకు మాత్రమే విలువిస్తున్నారు. కానీ నేనంటాను ప్రియ సంగమా, ఈ భూమి మీద నువ్వు అనుభవిస్తున్న భోగభాగ్యాలు కానీ, విలువైన జీవితాలు కానీ, వెండి బంగారాలు కానీ ప్రభు చెంతకు చేర్చబడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే ప్రభు దగ్గరకు వెళ్ళాలంటే నిన్ను నువ్వు తగ్గించుకొని నీకంటే లేని వాడిని ప్రేమించడం నేర్చుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకంటున్నాడు పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితము భక్తుడైన పౌలు గారు రాసిన మాట ఇది. క్షమించాలి, పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితము యాకోబు గారు అయినటువంటి క్రీస్తు యొక్క శిష్యుల్లో ఒకడైనటువంటి యాకోబు గారు రాసిన పత్రిక ఇది. అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే బంగారు వెండి ఉన్నవారికే విలువ ఇచ్చారు. అంటే ఈ ఈ యొక్క ఒక రకంగా రకంగా చూస్తే ఇది ఒక వ్యాధి. ఈ వ్యాధి అప్పుడు కూడా ఉందని స్పష్టంగా వాక్యంలో మనకు అర్థమైపోతుంది కదండి. ఇది ఒక అలవాటు. ఈ అలవాటు ఇప్పుడే కాదు, అప్పుడు కూడా ఉంది. ఎప్పుడు పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం కూడా ఉంది ఇది. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం. కానీ ప్రభువు చెప్పిన మాట ఏంటో తెలుసా? నీవు నా రాజ్యంలో చేరాలంటే నేను చెప్పింది నువ్వు చేయి. మనకి ఏ విలువ ఉందండి? మనం ఎంతటి వారం అండి? ఆఖరికి తలంచుకుంటే, మన జీవితాన్ని తలంచుకుంటే చిన్న చీమ, ఏంటి చీమకున్న విలువ కూడా మనకు లేదు. ఉందా? చీమ మన చేతిలోకి వస్తే అలా అంటే చనిపోయి చీమకున్న విలువ కూడా మనకు లేదు. అందుకే వాటిని అంటాడు కదా సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, ఓ సోమరి చీమల దగ్గరికి వెళ్ళు. అంటే చీమకి ఎంత విలువ ఇచ్చాడో ప్రభు అక్కడ మనకు తెలిసిపోతుంది.
నిజంగా ఈ ప్రియ ప్రియ సహోదరులారా, ఈ వాక్యాలు చదివినప్పుడు, ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు ప్రభువా నిన్ను ఎంత అల్పుడినయ్యా అనిపిస్తుంటుంది. నా మటుకు నాకే, మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు. అందుకే దావీదు గారు అంటారు కదా, నేను మనుషుని కాదు పురుగుడు అన్నాడు ఒక దగ్గర దావీదు కీర్తనలో. ఎవరండి? నేను మనుషుని కాదు పురుగుని. ఎంత తగ్గించుకున్నాడండి, ఎంత తగ్గించుకున్నాడంటే పురుష సంగమా. చీమకున్న విలువ కూడా మనిషికి లేదంటే సిగ్గుచేటు కదా. కానీ మనం ఎవరికి విలువిస్తున్నామండి? ఎవరిని గొప్పగా మనం చెప్పుకుంటున్నాము అంటే ఉన్నవాడినే మనం ప్రేమిస్తున్నాం. ప్రభు ప్రభు అలాగే చెప్పలేదు. మురికి బట్టలు కట్టుకుంటే వాడు మనిషి కాదా? మనిషి కాదా? ఆ మురికి బట్టలు లేకుండా ఉన్నవాడు పరలోక రాజ్యం చేరాడే. జ్ఞానం ఉందా నీకు అసలు? జ్ఞాపకం ఉందా? ఎవరు చేరారు? ఎవరు చేర్చుకున్నారు ప్రభు? వస్త్రహీనుడైనటువంటి ఏంటి అందరూ అసహించుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు ఈ భూమి మీద. ఆయనను ప్రభు చేర్చుకున్నాడు తన రాజ్యానికి. ఆయన పేరే లాజరు. దేవుని స్తోత్రం కలుగును కాక కదండి, మనకు తెలుసు కదా. ఒక ధనికుడు ఉన్నాడు, లాజరు ఉన్నాడు. ఎవరు అబ్రహాము రూపంలో ఆనుకున్నాడు అంటే లాజరు ఆనుకున్నాడు. మరి ఒక రకంగా చూస్తే ఎవరు అనుకోవాలి? ధనికుడు ఆనుకోవాలి, ధనికుని చేర్చుకోవాలి రాజ్యంలో. కానీ చేర్చుకోలేదు ప్రభు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఈరోజు సమా సమాజంలో సమాజంలో కూడా మనం చూస్తుంటాం, డబ్బున్నవాడు వెనకాల గర్వము గర్వము అనే ఆ యొక్క ఒక వ్యాధి నడుస్తూ ఉంటుందంట. ఇలాగా అహంకారం అనేది నడుస్తూ ఉంటుందంట వాడి వెనకాల. అదే పాతాళానికి నొక్కేస్తుంది. జాగ్రత్త. అందుకే అక్కడ అంటున్నాడు ప్రభు, అంటున్నాడు, లాజర్ను చనిపోయిన తర్వాత లాజర్ని తన రాజ్యంలో చేర్చుకున్నాడు. ఎందుకంటే ఈ భూమి మీద విలువ లేకుండా బ్రతికాడు అతను. మనకులాగా మంచి మంచి వస్త్రాలు వేసుకొని, సూటు బూట్ వేసుకొని, చక్కటి సెల్ ఫోన్, ఖరీదైన సెల్ ఫోన్ ఏంటి అప్పుడు అవి ఏమి లేవు కదా. పోనీ ప్రశస్తమైన వస్త్రాలు ధరించుకొని, ఉంగరాలు పెట్టుకొని, ఏంటి ఏదేదో పెట్టుకొని ఉన్నాడా లాజరు? ఎవరైనా విలువ ఇచ్చారా? విలువ లేదు. కానీ పరమతండ్రి విలువ ఇచ్చాడు. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, ఈ మాటలు వింటున్నా నీవు నీ విలువ ఏంటో నువ్వు తెలుసుకో. నువ్వు ఎలా ఉంటే పరలోక రాజ్యానికి చేరబ చేర్చబడతావో తెలుసుకో.
విలువలేని జీవితం ఎందుకండి? తండ్రి దగ్గర విలువ లేకపోతే నీ జీవితం భూమి మీద ఎందుకు? ప్రశ్నించుకో ఒకసారి నువ్వు. ఎందుకు నిన్ను పుట్టించాడు? ఎందుకు నీకు జీవం ఇచ్చి పోషిస్తున్నాడు? ఎందుకు నీకు శక్తి, బలం, ఆయుష్కాలం, ఆరోగ్యం ఇస్తున్నాడు? గర్వంగా జీవించడానిక? నేనంటే నేను అంటాను, వాళ్ళందరూ కూడా అలాంటి వారిని పిచ్చివారు అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమీ లేని లాజర్ని ప్రభు అంగీకరించాడంటే ఎంత విచిత్రం అండి అది. అందుకే ఇక్కడ అంటున్నాడు, మురికి బట్టలు కట్టుకొని మీ మధ్య కూర్చున్న వాడిని ఏమంటారు? నువ్వు లేచి నా పాదాల కింద కూర్చో అని ఆజ్ఞయిస్తాడంట. ఎవరు? ఉన్నవాడు. మరి ఇక్కడ పాదాల కింద కూర్చోమని ఆజ్ఞయించిన మనుషుణ్ణి ప్రభు ఏం చేస్తాడు? నాయనా నువ్వు కూడా నా పాదాల కింద ఉండు అంటాడు. పాదాల కింద ఏముందండి? ప్రభు పాదాల కింద పాతాళం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది స్థానం. ఏమన్నదండి? ప్రభు కూడా నువ్వు అంట మనం అంటాం కదా, అంటాం కదా వాక్యానికన్నా నా పాదాల దగ్గర కూర్చో, కింద కింద కూర్చో, నీ స్థానం కిందే, మంచిదే మంచిదే. ఆ ప్రభు ప్రభు మధ్యాకాశంలోకి వెళ్ళాక తీర్పులు అంటాడు కదా, నీవు నా పాదాల కింద ఉండు పాతాళంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీలో ఒకవేళ ఎవరిలోనైనా అలాంటి అలవాటు ఉంటే దయచేసి ఆడవారైనా మగవారైనా వాళ్ళు ఎవరైనా సరే, విశ్వాసులేంటి సేవకులేంటి, ఎవరిలోనైనా ఇలాంటి వ్యత్యాస ఉంటే దయచేసి వాటిని మీరు తీసుకోండి. ప్రభు రాకడలో ప్రభువుని మెచ్చి మెప్పించుకునేవారుగా, ప్రభువు నుంచి ఆశీర్వాదం పొందుకునేవారుగా, పరలోక రాజ్యంలో చేర్చబడినట్లుగా ప్రవర్తించండి. ఈ భూమి మీద ఈ భూమి మీద ప్రవర్తించండి. ఎందుకంటే మధ్యాకాశంలో ఏం జరుగుతుందో బతికున్న వారికి ఏం తెలియదు. మనం ఊహించుకోవడమే తప్ప అక్కడికి వెళ్ళి చూసి వచ్చినట్టు ఎవడం లేడు. క్రీస్తు అంటాడండి ఒక దగ్గర, ఇంతవరకు పరలోక రాజ్యానికి మధ్యాకాశంలోకి వెళ్ళి చూసి వచ్చిన వాడు ఎవడైనా ఉన్నాడా అంటాడు ఒక దగ్గర మత్తాయిలో. కనుక బ్రతికి ఉంటుండగానే ఈ హితబోధన మనం నేర్చుకుందాం, మన విలువేంటో మనం తెలుసుకుందాం, మనకున్న గౌరవం ఏంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు సహోదరులారా, లేని వారికి నీ సహాయం చేసినప్పుడు, లేని వారిని నువ్వు గౌరవించినప్పుడు పరమ తండ్రి నిన్ను గౌరవిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. అదే విలువ కలిగిన జీవితము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ చిన్న మాటలు మీరు వినిపించుకోక గర్వం ఇంకా గర్వంగా ఉంటే ప్రభు క్షమించడు. ముఖ్యంగా ఈ బోధ అంతా కూడా క్రైస్తవులకే.
Not another people, వేరే మనుషులు కాదు, నీకే నీకే నీకే. ఈ బోధ అంతా కూడా ఎవరికండి? క్రైస్తవుడికే. ఎందుకంటే క్రైస్తవుడే మార్గం తప్పుతున్నాడు, క్రైస్తవుడే విలువ లేకుండా మాట్లాడుతున్నాడు, క్రైస్తవుడే విలువను బట్టి గౌరవిస్తున్నాడు. ఆ గుణం మనకు పనికిరాదని ఈ మాటలో మనం తెలుసుకోవాలి. అందుకంటున్నాడు ఆయన, యాకోబు గారు అంటున్నారు రెండో అధ్యాయం రెండో వచనం నుంచి నాలుగో వచనం చూసుకుంటే, ఇలాంటి మనుషులకే కదా మీరు విలువిస్తారు, కానీ తండ్రి దగ్గర విలువ సంపాదించుకో, తండ్రి దగ్గర గౌరవం సంపాదించుకో, తండ్రి దగ్గర తండ్రి దగ్గర ప్రేమ అభిమానాలు సంపాదించుకోవాలంటే నిన్ను నువ్వు తగ్గించుకో. నువ్వు ధనవంతుడే కావచ్చు, వెండి బంగారం కలిగిన వాడేవే కావచ్చు, కానీ సాటి మనిషిని మనిషిగా ప్రేమించడం నేర్చుకో. అదొక్కటే అదొక్కటే నీ వెంట వస్తుంది. ప్రియ సంగమా, మరొక మాట ఏంటంటే, మనం ఎంత ఆస్తులు అంతస్తులు ఇక్కడ సంపాదించుకున్నా మన వెనకాల వచ్చేది ఒకటే, ఏంటో తెలుసా? నిన్ను కూడా నీ కూడా వచ్చేది ఏంటి ఏంటి? చాలామంది అంటుంటారు మనం చేసుకున్న పాప పుణ్యాలన్నీ వస్తాయి. పాప పుణ్యాలతో పాటు ఇంకోటి కూడా వస్తుంది, ఏంటో తెలుసా? అది పాప పుణ్యాలు అలాగా మన వెనకాల వస్తాయి, ఇంకొకటి కూడా వస్తుంది. ఏంటి? మరణము. సాక్ష్యం చెప్పడానికి అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ వెనకాల వచ్చేది నీ మరణం కూడా అక్కడ సాక్ష్యానికి చెప్తుంది అక్కడ. జాగ్రత్త. అందుకే రాబోతున్న దినాల్లో ఇక్కడి నుంచైనా మీ మనసు మార్చుకోండి. విలువ కలిగిన మాటలు ఎవరికి రుచిగా ఉండవు, ఎవరికి ఇష్టంగా ఉండవు, అందరికీ కష్టంగా ఉంటుంది. కానీ ఈ కష్టంగా ఉన్నదనుకున్నవాడు రేపటి రోజున నీవు కూడా కష్టంగానే కనబడతావు ప్రభువుకి. ఎందుకంటే ఇది విలువ కలిగిన మాటలు, ఇదేదో ఏదో సరదాగా మాట్లాడుకున్న మాటలు కాదు. దేవుని యొక్క మాటలు, హెచ్చరించే మాటలు, నీ యొక్క మనసును మార్చే మాటలు, నీ జీవితాన్ని మార్చే మాటలు. ఈ మాటలని విని నేర్చుకున్నవాడు ధన్యుడని తెలియజేస్తున్నాడు. కావున ప్రియ సహోదరులారా, సాటి మనిషికి విలువ ఇచ్చినప్పుడు అది సాక్షాత్తు దేవుడికి ఇచ్చినట్లే. అది తెలుసుకుంటే చాలు, అది తెలుసుకుంటే చాలు. ఏముందండి, ఈ యొక్క శరీరం మీద ఈ శరీరం మీద నీళ్లు పోసుకొని శుభ్రం చేసుకొని ఒక మంచి బట్టలు కట్టుకుంటే అందంగానే కన శుభ్రంగానే కనబడుతుంది. అది శరీరమే, ఇది వీడు మనిషి, వాడు మనిషి. అందుకే ప్రభు మనకు నేర్పించిన పాఠం ఏంటంటే, నీ వల్లే పొరుగువాడిని కూడా ప్రేమించి విలువయ్యు. అప్పుడు నీకు నిన్ను ఎక్కడ పెట్టాలో, నీకు ఎలాంటి గౌరవం ఇవ్వాలో, ఎలాంటి స్థానం ఇవ్వాలో నేను నిర్ణయిస్తానని ఈ వాక్యం ద్వారా హెచ్చరించిన మాటలు బట్టి మనం ప్రభు యొక్క మార్గంలో నడుద్దాం. ఆయన మాటను మనం గౌరవిద్దాం.
అప్పుడు పరమ తండ్రి అందరికీ కూడా సహాయం చేసి అందరి జీవితానికి కూడా విలువ కలిగిన వారుగా ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. ఈ సమయంలో తండ్రి విలువ కలిగిన జీవితం ఎలా ఉంటుందో నీ వాక్య ద్వారా నేర్పినందుకు వందనము. ఒకవేళ నాయన మేమందరము నాయన అట్టి స్థితిలో కానీ మేము ఉంటే నాయన మమ్మల్ని క్షమించి, ఇగో తండ్రి నా ప్రభ మా పాపాలన్నీ క్షమించి నా తండ్రి యేసయ్య అట్టి గుణం మాలోంచి తొలగించి నాయన నీ మంచి మార్గంలో నడిచి నాయన విలువ కలిగిన మాటలు విన్నా మేము తండ్రి భూమి మీద తండ్రి విలువ కలిగిన వారుగా జీవించే భాగ్యం కలుగు చేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత వందనములు. పరమ తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.